Mining king Gali Janardhana Reddy తన కూతురు బ్రాహ్మణి వివాహం అంగరంగ వైభవంగా జరిపించాడు. ఈ పెళ్లికి రాజకీయ నేతలతో పాటు సినీ సెలబ్రిటీలకు కూడా ఆహ్వానాలందాయి. అయితే అవినీతి కేసుల్లో ఇరుక్కున్న జనార్దనరెడ్డి ఇంటి పెళ్లికి వెళ్లడానికి చాలామంది ప్రముఖులు భయపడ్డారు. దీంతో ఆహ్వానాలు అందిన చాలామంది ప్రముఖులు పెళ్లికి హాజరవకుండా డుమ్మా కొట్టారు. గాలి ఈ పెళ్లికి దాదాపు 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడని టాక్. అసలే సామాన్యులు నోట్ల రద్దుతో ఇబ్బంది పడుతుంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా అంత భారీ ఎత్తున గాలి కూతురు పెళ్లి ఎలా చేయగలిగాడు? ఇది సహజంగానే అందరికీ వచ్చే డౌట్. మరి IT శాఖ ఊరుకుంటుందా? వెంటనే రంగంలోకి దిగి పెళ్లి చేయడానికి అంత డబ్బు ఎలా వచ్చిందన్న దానిపై ఆరా తీస్తుంది. ముఖ్యంగా ఆ పెళ్లి వేడుకలో ఆటాపాటా నిర్వహించిన సెలబ్రిటీలకు భారీగా డబ్బులు అందాయన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఈ వేడుకలో డాన్స్ చేసిన తమన్నా, రకుల్ ప్రీత్ సింగ్లు ఒక్కొక్కరు కోటి రూపాయలు అందుకున్నారని సమాచారం. అలాగే డబ్బు పుచ్చుకున్న వారికి కూడా IT department నుంచి నోటీసులు వచ్చాయట. నోటీసులు అందుకున్న వారిలో హీరోయిన్ రకుల్ కూడా ఉందని టాక్ వినిపిస్తుంది. అయితే రకుల్ మాత్రం ఈ వార్తలను కొట్టిపారేస్తున్నట్లు తెలుస్తుంది.